అందరికీ నమస్తే. ఎమ్మెల్యే కోటలో ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపిక విషయంలో అద్దంకి దయాకర్ అన్నకు ఎమ్మెల్సీ పదవి రాలేదని చాలామంది మిత్రులు వివిధ రూపాల్లో తమ ఆవేదన, తమ ఆవేశాన్ని వెళ్ళబరుస్తున్నారు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అద్దంకి దయాకర్ అన్నకు అంతకన్నా మంచి పదవి రాబోతుందని ఒక సంకేతాలు ఉన్నాయి. ఎందుకంటే అద్దంకి దయాకర్ అన్నకు ఆయన చేసినటువంటి త్యాగానికి, ఆయన కాంగ్రెస్ పార్టీ కోసం ఈ పది సంవత్సరాల్లో ఆయన చేసిన కష్టానికి, అంతకుముందు తెలంగాణ ఉద్యమం కోసం తెలంగాణ ఉద్యమంలో కూడా ఆయన చాలా ఎంతో కృషి చేసిండు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ అధిష్టానం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ అన్న కానీ కావచ్చు, అదేవిధంగా రాహుల్ గాంధీ, ఏఐసిసి అగ్రనేతలు అద్దంకి దయాకర్ అన్న సేవలని ఎమ్మెల్సీతోని ముడిపెట్టకుండా, అంతకే పరిమితం చేయకుండా అంతకన్నా ఇంకా పెద్ద పదవి కట్టిపెట్టే సూచనలు స్పష్టంగా కనబడుతున్నాయి. మాకున్న సమాచారం ప్రకారము వరంగల్ ఎంపీ స్థానం, ఎందుకంటే అది ఒక ఎస్సీ నియోజకవర్గం కాబట్టి కావున S C parliament segment sorry Warangal parliament లేదా తెలంగాణ రాష్ట్ర పిసిసి అధ్యక్షులుగా నియమించే అవకాశం స్పష్టంగా కనబడుతుంది. దానికోసమే అద్దంకి దయాకర్ అన్న కూడా వెయిట్ చేస్తున్నట్లు అనిపిస్తున్నది. కావున ఈ విషయంలో మీరు ఎవ్వరూ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. ఒక చిన్న పదవి అద్దంకి దయాకర్ అన్న త్యాగం చేస్తున్నాడు అంటే దానికన్నా పెద్దగా ఆయనకు పదవి ఇవ్వడానికి కాంగ్రెస్ పార్టీ సుముఖంగా ఉన్నట్లు స్పష్టమైన సంకేతాలు ఉన్నాయి. కొన్ని ఏరియాలలో మాల మహానాడుకు సంబంధించిన కార్యకర్తలు మా నాయకునికి అన్యాయం జరిగిందని వివిధ రూపాల్లో వాళ్ళు నిరసన తెలియజేయడం జరిగింది. సరే, ఎవరు ఎన్ని నిరసనలు ఏం చేసినా అంతిమంగా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న గారు తన వర్గం సభ్యునిగా తనను నమ్ముకున్న వాళ్ళని ఏ రోజు నమ్మకాన్ని వమ్ము చేయడు, తన నమ్ముకున్న వాళ్ళకు మోసం కూడా చేయడు ఈ నాయకుడు. కావున హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా లేదా ఎంపీ టికెట్, వరంగల్ ఎంపీ టికెట్ని ఈ రెండిట్లో ఏదో ఒక అత్యున్నతమైన పదవిని కట్టిపెట్టడానికి అవకాశం ఉంది అద్దంకి దయాకర్ అన్నకు. కావున ఖచ్చితంగా అద్దంకి దయాకర్ అన్నకు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరుగుతుందని ఒక అత్యున్నతమైన పోస్టులో ఆయనని మనం చూడబోతున్నాం అని మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఇంకొకటి, ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అద్దంకి దయాకర్ అన్నకు న్యాయం జరుగుతుంది.